నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జయరావు అండి.
జయరామ్ గారు. సార్, ఇందాక ఆత్మీయ సమ్మేళనం జరిగింది కదా పెమ్మసాని గారి కోసం, ఆయన మాట్లాడారు కదా, మీకేమనిపించింది ఆయన మాట్లాడిన తర్వాత?
ఆయన మాట్లాడింది మంచిగానే మాట్లాడాడు, బాగానే ఉంది. కేవలం గెలుస్తారు, మొత్తానికి గెలుస్తారు వాళ్ళు, వాళ్ళిద్దరు గెలుస్తారు, డౌట్ లేవు.
ఓకే.
పబ్లిక్గా గెలుస్తారు, వాళ్ళకిద్దరికి డౌట్ లేదు. వాడు చేసిన పని, వాడు చేసిన అరాచకాలకి గెలవకేం చేస్తారమ్మా?
ఏం జరిగింది? ఎందుకు మీ gunturలో ఏమైంది అరాచకాలు ఏంటి?
Jagan చేసిన పనులు ఏమేం చేశాడు, ఏం చెప్పాడు, ఏం చేశాడు?
ఏం జరిగింది ఏంటి అవి?
పిల్లలు చదువుకునే నోటికాడ, పిల్లల నోటికాడ తీసాడా? బ్యాందీలు అమ్ముతే ఎత్తేస్తానని ఆడవాళ్ళకి చెప్పి బ్యాందీలు ఎత్తేసాడా? ఎత్తేసాడా? ఎత్తేయలేదుగా, ఇంకెక్కువ చేశాడు. వాడు చేసే పనులేంది? మూర్ఖ పనులు, మూర్ఖ పనులుగా చేశాడు. మూర్ఖ పనులు చేసి ఇంతగా చేసుకొచ్చి ఇంకా అంట గెలుస్తాడంట. 60, 70, 75 వస్తాయి అంట. ఎటు నుంచి వస్తాయో మరి, అయ్యి ఇటు వస్తాయి తన్నుకుంటా. రేపు ఎట్ట ఉంటుందో చూడు.
ఓకే ఓకే సార్, మీకు మీ guntur గురించి చెప్పండి.
అది
మీ అసలు ఏం కావాలి మీకు gunturకి?
మాకు gunturకి పరిశ్రమలో మాకు gunturకి ఇవ్వాల్సిన నీరు మాకు ఎక్కడో అక్కడ ఎత్తిపోతల పథకాలు అన్నారు, అయ్యి అన్నాడు, ఇయ్యి అన్నాడు. ఈ ఎక్కడ ఇది ఏమో Rajadhani పడగొట్టాడు, Rajadhani ఆగం చేశాడా? అక్కడ ఎత్తిపోతల పథకం కడుతున్నాను కడుతున్నాను అన్నాడు. అది కట్టింది ఆయన కట్టింది కానీ Chandrababu నాయుడు కట్టినప్పుడు 6 సార్లు పోయాం, అది అట్నే ఉంది ఇప్పుడు పోయినా. ఆడు ఏం కట్టాడు? ఆడ ఏం కట్టలేదు, పెట్టలేదు. అది అది చేస్తానని ఇది చేస్తానని ఒక రోడ్డు లేదు, రప్ప లేదు, ఏమీ లేదు. వాడు చేసే పనులు ఏం పనులు? ఒక మనిషిగా చేస్తున్నాడా? మనిషి మూర్ఖం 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 కనుక చేసే పనులు చేస్తున్నాడు. అది చేస్తుంది.
ఓకే, ఒకవేళ పెమ్మసాని గారు గెలిచారనుకోండి guntur పార్లమెంట్ నుంచి, మీరేం కోరుకుంటున్నారు?
మేమా ఆయన మంచితనం చేయాల్సిన పనులు చాలా ఉండి చేస్తాడనే కోరుకుంటున్నాం.
చేస్తాడా?
చేస్తాడు, గ్యారంటీగా చేసి తీరుతారు వాళ్ళిద్దరు.
ఎందుకు నమ్మకం? ఏం నమ్మకం? ఎందుకు నమ్మకం?
మాకు నమ్మకం ఉంది. వాళ్ళు వాడు చేసిన పనులకి మనం అట్ట చేస్తే ఇక మనం రాజ్యమే వెళ్తాము అని చెప్పి ఇక్కడ ఇద్దరు మెస్ బ్యాలెన్స్ చేస్తారు మళ్ళీ చేయటంలో కూడా తొడగొట్టి అంతే ఛాలెంజ్ చేస్తారమ్మా చూడు మరి.
మీసం కలేస్తున్నారా? ఓకే ఓకే ఓకే. ఎందుకు పెమ్మసాని గారికి ఈసారి guntur టికెట్ ఇవ్వాలి అంటే ఏం చెప్తారు?
పెమ్మసాని గారు ఎన్ఆర్ఐగా ఉన్నప్పుడే పేద ప్రజలకి ఎంతో మేలు చేశారు. అలాంటి వారు ఎంపీగా వచ్చి గెలిస్తే ఇంకా పేదలకి, రైతులకి, అందరికీ ఎంతో సేవ చేస్తారని ప్రజలందరూ నమ్ముతున్నారు. మేము నమ్ముతున్నాము. ఆయన కోసం ఏదైనా చేయటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పత్తిపాడు నియోజకవర్గం అంతా సిద్ధంగా ఉన్నారు. మేము కూడా మహిళలం కూడా సిద్ధంగా ఉన్నాము.
వెళ్తారా ఎలా ఏంటి అనే ఒక డౌట్ చాలా మందిలో ఉంది. సో దానికి ఏం చెప్తారు?
ఆ డౌట్కే ఇందాక సార్ సమాధానం చెప్పారు. 30 ఏళ్ళు ఇక్కడే ఉంటామన్నారు, పేద ప్రజలకు సహాయం చేస్తామన్నారు. 30 ఏళ్ళు ఉంటారని మాకు నమ్మకం ఉంది. ఉంటారు, ఎన్నో చేస్తారు. ఆయన కోసం మేము ఎంతో నిలబడతాము, అందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, రైతుల గురించి ఆలోచించారు. ఆయన పేద ప్రజల కోసం పుట్టిన పెమ్మసాని గారనే మేము అంటాం.
ఓకే, పేరు?
నా పేరు బొందలపాటి ఉమా అండి. పత్తిపాడు నియోజకవర్గం మాది.
ఇందాక మీరు ఏదో చెప్తున్నారు మాట్లాడుతున్నప్పుడు.
చంద్రశేఖర్ గారు ఒక ఎన్ఆర్ఐ ఉండి మా కోసము ఇంత దూరము రావడం మాకు చాలా అదృష్టమైన కార్యక్రమం ఇది. మెయిన్ అతను ఒక డాక్టర్గా చేసి ఎన్ఆర్ఐగా ఉంటూ చదువుకున్న పిల్లలకి భవిష్యత్తు ఇద్దామని ముందుకు వచ్చారు. మా దళితులు వాళ్ళకి కూడా చాలా సహాయం చేద్దామని వచ్చారు, రైతులకు చేద్దామని వచ్చారు. ఇవన్నీ కాకుండా తను ఇక్కడే స్థిరపడి ఇక్కడే ఉండి ప్రజలకి, పార్టీకి, జనానికి న్యాయం చేద్దామని ఆయన మాకు ముందుకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మా పత్తిపాడు నియోజకవర్గం రామాంజనేయులు గారు కూడా మాకు చాలా సంతోషకరమైన విషయం. అతను గతంలో కలెక్టర్గా చేశారు, ప్రజలు మంచి బాగోతులు అన్నీ చూశారు. అతను పేరు మీద కొన్ని కాలనీలు కూడా సమకూర్చుకున్నాం మేము. అంత మంచి కార్యక్రమాలు చేశారు రామాంజనేయులు గారు. వాళ్ళిద్దరూ మాకు రావడం మా అదృష్టము. మేము పత్తిపాడు నియోజకవర్గం తరపున తప్పకుండా ఇద్దరికి వాళ్ళ మా బాధ్యత ప్రకారంగా వాళ్ళకి సేవ చేసుకుంటూ మెజార్టీ ఓటులతో గెలిపించుకుంటూ చంద్రశేఖర్ గారిని, రామాంజనేయులు గారిని గెలిపించుకునే బాధ్యత మాది. తప్పకుండా గెలిపించుకుంటాం మేము. మా పిల్లలు కొంతమంది చదువుకొని ఉద్యోగం లేకున్నారు, వైఎస్ఆర్ పార్టీలో ఎలాంటి జాబ్స్ రాలేదు. అందుకని మాకు ఈ పాలన మాకు వద్దు, వైఎస్ఆర్ పాలన మాకు వద్దు. మాకు చంద్రశేఖర్ గారు, రామాంజనేయులు గారు తప్పకుండా గెలవాలి, మాకు కావాలని ప్రత్యేకంగా కోరుకున్నాం. మేమే కాదు, మా పత్తిపాడు నియోజకవర్గం కానీ మా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు అదే కోరుకున్నారు రావాలని. దానికి మేము ఆశిస్తున్నామండి, తప్పకుండా గెలవాలి సారు, మాకు గెలవాలి సారు, మాకు కావాలి, అలాంటి సారు మాకు కావాలి, అది మా కోరిక.
మీ పేరు?
పద్మావతి అండి, మాది పత్తిపాడు నియోజకవర్గం, స్వర్ణభారతి నగరు. Chandrababu నాయుడు గారికి మనకి ఎట్లాంటి మనిషి వస్తే మనకు మేలు చేస్తాడు, కష్ట సుఖాలు మిగిలి ఉన్నట్లు అయితే వీళ్ళ కష్టాలు తీర్చగలడని Chandrababu నాయుడు గారు మరీ ఎంచుకొని ఆంజనేయులు గారిని, చంద్రసాని గారిని మాకు పంపించినారు. కాబట్టి మేము ఆయన అంటే ఉండి మంచి కానీ చెడు కానీ మేము ఆయనతో కలిసి చేస్తాం. ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎవరిని రౌడీ మోక మమ్మల్ని అడ్డుకున్నా మా మహిళా శక్తి ఆగదు. వాళ్ళకి ఎదురు తిప్పి కొడతాము, వాళ్ళతోనే ఉంటాము.
చెప్పండి, ఇందాక మీరు ఆత్మీయ సమ్మేళనంలో పెమ్మసాని గారి స్పీచ్ విన్నారు, రామాంజనేయులు గారి స్పీచ్ విన్నారు కదా, ఏమనిపించింది? పెమ్మసాని గారు గెలుస్తారని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా గెలుస్తారు మేడం. ఆయన 30 సంవత్సరాలు ఇక్కడే ఉంటానని ఎన్ఆర్ఐగా ఇక్కడికి వచ్చారు. తప్పకుండా ఆయన గెలిపించుకుంటే పిల్లలు చదువుకొని జాబులు లేక నిరుద్యోగులుగా చాలామంది ఉండారు. తల్లిదండ్రులుగా ఎంతో బాధపడుతున్నారు. చాలామందిని చూస్తున్నాము. రామాంజనేయులు గారు, ఆయన పెమ్మసాని గారు వాళ్ళిద్దరు గెలిస్తే పిల్లలకి జాబులు వస్తాయి. తల్లిదండ్రులు చేసుకోలేని వాళ్ళు చాలామంది ఉండారు. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు భుజాలు భారం దించిన వాళ్ళు అవుతారు. వాళ్ళు తప్పకుండా గెలవాలని మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాము. వాళ్ళ చేత మేము సేవలు చేర్చుకోవాలని ఎదురు చూస్తున్నాము.
ఇంకా పెమ్మసాని గారి స్పీచ్ విన్నారు కదా, సో ఏమనిపించింది? guntur ఎంపీగా ఆయన అయితే కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
guntur ఎంపీగా ఆయన అయితే కరెక్ట్ అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఇక్కడే ఒక రైతు బిడ్డగా పుట్టి మళ్ళీ ఇక్కడే చదువుకొని ఫారిన్కి వెళ్ళి ఒక కంపెనీ స్థాపించి you old అని అక్కడే CEO and ఫౌండర్గా ఉండి మళ్ళీ ఇట్లా పాలిటిక్స్లోకి రావడం, యూత్ గురించి మాట్లాడడం, రైతు గురించి చాలా బాగా మాట్లాడారు. ఇంకా 30 years ఉండి ఇక్కడ డెవలప్ చేస్తా అన్నారు. ఇప్పుడు నేను ప్రస్తుతం బీటెక్ చదువుతున్నాను. జాబ్ చేయాలంటే ఇక్కడ లోకల్లో ఏం లేవు. మా సీనియర్స్ కూడా చాలామంది హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ వెళ్తున్నారు. నా బీటెక్ కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ gunturలో కూడా ఏమైనా కంపెనీస్ ఉండి డెవలప్ అయితే మంచిది. ఇంకా ఎంపీ గారు మన చంద్రశేఖర్ గారే డెవలప్ చేస్తారని కోరుకుంటున్నాను.
సో ఒక బీటెక్ చదువుతున్న స్టూడెంట్ అంటున్నారు కాబట్టి మీ గ్రాడ్యుయేషన్ అయ్యేలోపు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు gunturకి? అసలు మీకేం కావాలి?
ఇంకా యూత్ డెవలప్మెంట్ ఏదైనా సరే మన guntur డెవలప్ అవ్వాలి, యూత్గా ఐకాన్గా ఆయన ఉంటే మంచిది అని కోరుకుంటున్నాను.
gunturకి ఎందుకు పెమ్మసాని గారే కావాలి ఇప్పుడు?
guntur పెమ్మసాని గారు ఎందుకు కావాలంటే ఆయన ఒక నాయకుడు, అందరూ కష్టాలు లేనితనంలో నుంచి వచ్చి కష్టపడి చదువుకొని ఎన్నో రకాలుగా కష్టాలు తెలుసుకున్న వ్యక్తిగా ఈరోజు అంత స్థాయిలో నేను ఒక సేవ చేయాలి, ఒక సేవకుడిగా ఉండాలి, నలుగురిలోకి వెళ్ళి నా సేవ అందించాలని పెమ్మసాని గారు వచ్చారు. కష్టపడతాను, నేను చేస్తానమ్మా, నాకు మీరందరూ నాకు ప్రేమతో అందరూ కలిసి నాకు ఓటేసి మీ ప్రేమంతా మా మీద చూపించండి, మీకు ఏం కావాలన్నా ఏం చేయాలన్నా కానీ రెడీగా నేను ముందుంటానని ఇప్పుడు ముందుకొచ్చి మా దగ్గరకు వచ్చి చెప్తున్నాడు. ఇది ఒక Tdp గురించి కాదు, ఒక Janasena గురించి కాదు, లోకంలో 5 కోట్ల జనానికి ఏం కావాలి ఏం చేసే శక్తి బలం ఆయన దగ్గర ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడ్డాడు, పైకొచ్చాడు. ఈరోజు ఆ వయసులో ఉండా నేను వచ్చి ప్రజలకు సేవ చేస్తానన్న వాళ్ళు ఎవరుండారండి ఇప్పుడు చెప్పండి? ఎవరు లేరు కదా. నేను వచ్చాను, నాకు మీరు సహకరించండి, ఓట్లు వేయండి, ఏం కావాలంటే అది చేసి పెడతాను, ఏ నియోజకవర్గంకైనా వెళ్తా, ఎవరి దగ్గరికైనా వెళ్తా, ఏ సమాధానమైనా ఇస్తాను అని అంత గట్టిగా మా ఎంపీ గారు, మా పార్లమెంటు మా ఎంపీ గారు వచ్చి ఈరోజు అయినట్టే, అవనట్టు కాదు, పార్లమెంట్లో అయినట్టే. అందే అసలుకి ఒక నియోజకవర్గం కాదు, ఒక జిల్లా కాదు, ఒక మండలం కాదు, ఏది కావాలన్నా కానీ ఆయన చేయగలే శక్తి ఉందనే మా బాబు గారు మా సారు ఎన్నుకొని ఆయన పెట్టినందుకు మేమందరమే కార్యకర్తలుగా పనిచేసే ప్రతినిధులుగా మేము ముందుకొచ్చి ఏం కావాలంటే అది చేసి పెడతాం.
నమస్తే అండి, మీ పేరు?
సీతారామాంజనేయులు.
సీతారామాంజనేయులు గారు, ఇప్పుడు ఆత్మీయ సమ్మేళనం జరిగింది పెమ్మసాని గారి గురించి, ఎలా అనిపించింది మీకు? పెమ్మసాని గారు గెలుస్తారు అనుకుంటున్నారా?
ఎక్సలెంట్ అండి, బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు. అది
ఎలా చెప్తున్నారు?
పెమ్మసాని కాకుండా పెమ్మసాని గారి పార్లమెంట్ నియోజకవర్గంలో 7 నియోజకవర్గాల్లో బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు. Tdp 170 సీట్లతోటి గెలవబోతుంది, 170 పక్క.
సో పెమ్మసాని గారి గురించి చెప్పండి. ఆయన కొత్త ఎన్ఆర్ఐ అంటున్నారు, సో ఆయన గురించి చెప్పండి.
తెలుగుదేశం సభ్యుడండి, కుటుంబ సభ్యుడు, కొత్త లేదు, మా కుటుంబ సభ్యుడు. మేము ఎప్పుడూ ఆయన గుర్తుపెట్టుకుంటాం. ఇప్పుడు కాదు, జయదేవ్ గారి నుంచోక ముందే ఈయన ప్రపోజల్ ఉంది. కాకపోతే రిక్వెస్ట్ మీద Chandrababu గారు ఆపి ఇప్పుడు పెమ్మసాని గారికి అవకాశం ఇచ్చాడు. ఒక మాటలు చెప్పాలంటే జయదేవ్ గారు మానుకొని పెమ్మసాని గారికి అవకాశం ఇచ్చాడు. అది పక్కా, 100% పక్కా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పసుపుమయం అయిపోతుంది. 175 Jagan గారు అన్నాడు, why not 175 అని. మేము అట్లా చెప్పుకోం. 175 170, 5 సీట్లు వాడికి వదిలేస్తున్నాం, వాడి భిక్ష చేసాం. వాడు గెలవడు, వాడు గెలవడు. ఎవరో జారిపోయి 5 సీట్లు గెలుస్తారు. 5 సీట్లు కూడా Chandrababu గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 సీట్లు కూడా వస్తాయి. అప్పుడు మేమంటాం why not 175 అని. That's all.
Thank you so much.
175 Pakka, 175.